కుప్పం నియోజకవర్గ పరిధిలో ఉన్న వక్ఫ్ బోర్డు భూములను పరిరక్షించాలని కుప్పం పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నిజాం డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోవిందరాజులు మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలో వక్ఫ్ బోర్డుకు సంబంధించిన 16 ఎకరాల భూమి ఉందన్నారు. అందులో కుప్పం పట్టణంలో 4 ఎకరాల భూమి ఉన్నట్లుగా తెలిపారు. వీటిలో చాలా వరకు భూములు ఆక్రమణకు గురయ్యాయని వాటికి సంబంధిత అధికారులు వెంటనే పరీక్షించి వక్ఫ్ బోర్డు ప్రతినిధులకు అప్పగించాలని డిమాండ్ చేశారు.
నిజాముద్దీన్ ఈ వక్ఫ్ భూములకు సంబంధించినటువంటి కొన్ని ఆర్టీఐ యాక్ట్ కింద తీశారు, సమాచార సేకరణ కింద తీశారు. కుప్పం మున్సిపాలిటీ పరిధిలో కుప్పము, చీమనాయనపల్లి ఈ రెండు ప్రాంతాల సర్వే నెంబర్లకు సంబంధించి సుమారు 4.5 ఎకరా వక్ఫ్ భూములు ఉన్నాయి. వాటిని అన్యాక్రాంతమయ్యాయి. వాటిని రెవెన్యూ యంత్రాంగం హద్దులు చూపించి మా వక్ఫ్ బోర్డుకి స్వాధీనపరచాలని చెప్పి ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా అలా జరగకపోతే ఇది రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రికి దృష్టి కుప్పం ఆయన పర్యటనకు వచ్చినప్పుడు ఆయనకు కూడా తెలియజేసి దాని మీద చర్యలు తీసుకోవాలని ఆయన కోరుతా ఉన్నాడు. దాని మీద రెవెన్యూ యంత్రాంగం కూడా ఆలోచన చేసి ఇటు కుప్పంలోనే కాకుండా నియోజకవర్గంలో ఏవైతే వక్ఫ్ భూములు మైనార్టీలకు సంబంధించి ఉన్నాయో వాటి మీద దృష్టి సారించి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే దాన్ని పరిశీలన చేసి పెట్టాలనేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఆ రామకృష్ణప్ప కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా ఇతోధికంగా ఆర్థిక సహాయం అందించాము. ఇంకా ఎవరన్నా ఉంటే ప్రతి ఒక్కరూ కూడా అలాంటి కుటుంబాన్ని ఆదుకోవాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను.